జై శ్రీరామ్. పద్మపురాణంలో నారదమహాముని ఒక మాట చెప్తాట. ఏమని? ఎవరైతే హరి, కేశవ, నారాయణ, వాసుదేవ, జనార్ధన అని స్మరిస్తారో, ఎవరైతే శివ, శంకర, జగద్రక్షక, రుద్ర, నీలకంఠ, త్రిలోచన అని స్మరిస్తారో అటువంటి వారికి కలిపురుషుడి నుంచి బాధ తప్పుతుందని శాస్త్రవచనం. ఎవరైతే ఈ నామస్మరణ చేస్తూ ఉంటారో ఈ నామాలని, వారిని కలిపురుషుడు బాధ నుంచి తప్పింపబడతాయట ఈ నామస్మరణ వల్ల. అందుకే నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పబడి ఉన్నాను, కలియుగంలో మీరు అశ్వమేధ మహాయాగం చేశారా లేకపోతే పుత్రకామేష్టి యాగం చేశారా కాదు, కలోస్మరణాన్ముక్తి. కాబట్టి ఉన్న దాంట్లో మనఃపూర్వకంగా నామస్మరణ చేస్తూ ఉండండి, చిన్నపిల్లల చేత కూడా చేయిస్తూ ఉండండి. జై శ్రీరామ్.